ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive channel. So ఈరోజు మీరు ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆ విషయాన్ని కూడా మీరు చూశారు. సో ఎందుకని ఇక్కడ కొంచెం కొంచెం లేట్ అవుతుంది అన్నది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. విద్యాశాఖ ప్రభుత్వం ఏమో టెక్నికల్ సాంకేతికమైనటువంటి కొన్ని లోపాల వల్ల లేట్ అవుతున్నాయని చెప్తున్నారు. సో కోర్స్ అది వారికి ఉన్నటువంటి ఆ ప్రాబ్లమ్స్ని బట్టి, అంటే 12వ తారీఖున ఇస్తాం, 12వ తారీఖున సెలక్షన్ లిస్ట్ ఇస్తాం, 15 అపాయింట్మెంట్లు అన్నారు. ఆ తర్వాత మళ్ళీ 15వ తారీఖున సెలక్షన్ లిస్ట్ ఇస్తాము, అంటే రేపు సోమవారం. 19వ తారీఖున ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వెలగపూడి సచివాలయంలో 13 జిల్లాల నుంచి కూడా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి సదుపాయాలను ఏర్పాటు చేశారు. సో ఎక్కడైతే ధ్రువపత్రాల పరిశీలన అయిందో, ఏ కమిటీ అయితే అయిందో ఆ కమిటీ వారిదే బాధ్యత. అదుందా? ఇది కూడా ఇదే కాకుండా మరి నిన్న కోర్టులోనూ సింగిల్ బెంచ్ ధర్మాసనం కూడా చెప్పింది. ఇది చాలామందికి ఏంటంటే కోర్టు ప్రొసీజరు పూర్తిగా తెలియదండి, పూర్తిగా కోర్టు ప్రొసీజర్ తెలియదు. సో అలాగే నేను SAP వారి గురించి కూడా నేను చెప్పాను. అది మీకు ఆ కంప్లైంట్ అంటే పిటిషనర్ ఎవరు, లాయర్ ఎవరు, ఇవన్నీ వచ్చినాయి. ఒకటి అప్డేట్ రాలేదు, ఇంకా అది అప్డేట్ రాలేదు. మేబీ నాకు తెలిసి రేపు 10:30కి అలా అప్డేట్ వస్తుంది. సోమవారం 10:30కి అప్డేట్ వస్తుంది. దేని గురించి? SAP వారి యొక్క స్టే పిటిషన్ వేశారు కదా, స్టే పిటిషన్ పెండింగ్ ఉంది, అది అప్డేట్. అది రేపు పొద్దున ఆర్డర్స్ రావాలి. ఆర్డర్స్ అయితే కనుక రేపు వస్తాయని లాయర్ గారు వారి దగ్గర నుంచి కూడా వచ్చింది. ఓకే ఓకే ఎనీవే అవన్నీ జరుగుతున్నాయి. ఇక ఈ వీడియో దయచేసి మీరు పూర్తిగా చూడండి. సో అలాగే మనం టెట్, మీరు ఎవరైతే టెట్కి ప్రిపేర్ అవుతున్నారో, సార్ నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నాను సార్, సీరియస్ ఆస్పిరెంట్ని, నేను టెట్ గ్రూప్ కండి, టెట్ DSC ఒకటే. ఎందుకంటే అభ్యర్థులకు న్యాయం జరగాలి, అభ్యర్థులు ఖచ్చితంగా వాళ్ళు సో ఏది ఏమైనా కానీ ఖచ్చితంగా మేము ఒక DSCని సాధించాలి అని ఒక లక్ష్యాన్ని కలిగి ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళకి ఈ Ratnam Competitive మన బ్యాచ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో 1 మంత్ షెడ్యూల్ ఇచ్చారు, టెట్ షెడ్యూల్, ఇది టెట్ షెడ్యూల్ ఇచ్చారు. అంటే ఇక్కడ సైకాలజీలో ఉన్నటువంటి వైయక్తిక అభ్యాసన మూర్తిమత్వం, ఇవి సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 15 ఆల్రెడీ వికాసం పెరుగుదల అయిపోయింది. ఈ 3 టాపిక్ మొత్తం తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలోను.
వీళ్ళకి ప్రాక్టీస్ వస్తుంది. మన గ్రూపు ఎంత ఎక్స్ట్రాడినరీగా నీకు ఎక్కడ దొరకదు. నీకు కాబట్టి ముందున్నటువంటి వీడియోలో డీటెయిల్స్ కూడా చెప్పాను. అలాగే హిందీ వాళ్ళకి సైకాలజీ, గ్రామరు, సాహిత్యం, లిటరేచర్ ప్రాక్టీస్, SGT, SA, LP 6, 7 తరగతుల్లో ఉన్న ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ ఉంటుందండి. ఏది? తెలుగు, మ్యాథ్స్, సోషల్ సైన్సు, ఇంగ్లీషు 6, 7 తరగతులు. సో ఇవి ప్రతిరోజు కూడా మీకు ప్రాక్టీసులు పెట్టడం, తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలోను పెట్టడం. గ్రూప్ వాళ్ళకి, ఓన్లీ బ్యాచ్ వాళ్ళకి. నువ్వు కోచింగ్ల చుట్టూ తిరిగావు, వేలకు వేలు ఖర్చు పెట్టావు కదా. సో కనీసం మాకు ఈ సమస్య వచ్చినప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేదు, చాలామంది బాధపడ్డారు, భయపడ్డారు. సో ఒకటే, నేను నా దగ్గరకు వచ్చిన ఏ సమస్య అయినా వాళ్ళకి చెప్పాను, సమస్యకి పరిష్కారం చెప్పాను. నేనేం తీసేయాలి, ఆ సమస్యను తీసేయాలి, పరిష్కారం చెప్పాను. అది గుర్తుపెట్టుకోండి. అభ్యర్థులకి ఈ రత్నం వాట్సాప్ బ్యాచ్ అండి. సార్ నేను బ్యాచ్లో జాయిన్ అవుతాను, నేను ఫీజు ఏమి కాదండి, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే, అది కూడా అదే. అంతేగాని వాళ్ళకి 4000 కట్టించుకుంటాం, 3500 కట్టించుకుంటాం, అది ఏమీ కాదు. నీకు ఇష్టమైతే హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటేనే వాట్సాప్ బ్యాచ్లో జాయిన్. నోట్స్ ఇస్తున్నా, డైలీ నోట్స్ వస్తుంది, Telugu medium, English medium notes ఉంటుంది, టాపిక్ వైజ్గా ప్రాక్టీస్లు ఉంటాయి. అదేవిధంగా క్లాసులు కాదండి, ప్రాక్టీస్. మరి సెలక్షన్ లిస్ట్ అంటున్నారు, డిఎస్సి సెలక్షన్ కొంచెం మార్పులు అయితే కనుక ఉన్నాయి, మరి మీకు ఉన్నాయో లేదో నాకు తెలియదు. రేపు 15వ తారీఖున సెలక్షన్ లిస్ట్ వస్తుంది కదా, రేపు ఈ 15వ తారీఖున సెప్టెంబర్ 15న సెలక్షన్ లిస్ట్ వచ్చేంత వరకు కూడా చాలామందికి భయాందోళన ఉన్నారు. ఎందుకున్నదంటే కొంతమంది మెడికల్ సర్టిఫికెట్లు, సో ఈ మెడికల్ సర్టిఫికెట్లో కొంత భయాందోళన ఉంది. మరి కొంతమంది ఏంటంటే మరి ముఖ్యంగా నాకు చాలామంది ఎస్ఏపి పీఈటీ వాళ్ళు ఫోన్ చేశారు. పీఈటీలు ఫోన్ చేస్తే మా మార్కులు అటు ఇటు తారుమారు అయిపోయినాయి సార్, ఇప్పుడు మళ్ళీ అయిపోయినాయి, సెలక్షన్ లిస్ట్లో అయితే మా పేర్లు ఉండే అవకాశం లేదేమో, మేము ఇనెలిజిబుల్, ఇంతకుముందు వెరిఫికేషన్ అయిపోయింది మాకు, మళ్ళీ అప్డేట్ చేశారు, ఇనెలిజిబుల్ అని చూపిస్తుంది, ఏంటి సార్ మా పరిస్థితి అని కొంతమంది అడిగారు. దానికి నేను ఏం చేయలేను కదా, మీకు ముందు నుంచి చెబుతున్నాం, కొంతమంది పట్టించుకోలే. అలాగే సో ఇక్కడ మెయిన్ ఏంటంటే తప్పు అవ్వాల్సిన ఏమో రైట్ ఇచ్చారు, రైట్ అయిన వాళ్ళకేమో తప్పు ఇచ్చారు. మరి కొంతమందికి మీరు చూడండి, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. మరి ఆ సమస్యలకి అది పరిష్కారం ఎప్పుడు దొరుకుద్ది ఏంటనేది తెలియదు, అదేనా? సో అలాగే రాజస్థాన్లో ఆ రాజస్థాన్ నిన్న ఒక వీడియో ఒకటి వచ్చింది, నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూసుకోండి. అది నాది కాదు, మనకు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా. 4 సంవత్సరాల క్రితం పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చి, సో 4 సంవత్సరాలు బట్టి ఉద్యోగాలు చేస్తూ ఇప్పుడు ఎస్ఐ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రద్దు, వాళ్ళ ఉద్యోగాలు పీకేశారు తెలుసు మీకు. రాజస్థాన్ చూసుకోండి, కావాలి నేను పెడతాను అది కూడా.
అంటే జరుగుతుంది ఏంటి? పేపర్ లీక్డ్, అది పేపర్ లీక్డ్ అని. ఇలా కోర్టు నుంచి వచ్చి ఆలస్యం అవ్వచ్చు. కోర్టుకి వెళ్ళాయంటే ఒకవేళ అది లేట్ అయితే కనుక సంవత్సరం, 2 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు లేట్ అయిందనుకో, సో ఒకవేళ అది అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండి ఇందులో తప్పులు జరిగాయని, అవకతవకలు జరిగాయని నిజంగా నిరూపించబడితే అప్పుడు ఖచ్చితంగా అదేమవుతుంది, రద్దు చేయబడుతుంది. ఇదే అంతేగాని సో ఇవన్నీ కూడా మీకు చాలామందికి పూర్తిగా తెలియదండి, వాటి మీద అవగాహన లేక. ఎందుకంటే కొంతమంది నాకు వెరిఫికేషన్ అయిపోయింది నువ్వు చెప్తే ఎలాగా ఇలాగా అన్వాంటెడ్గా మాట్లాడడం నేను చాలా చూస్తున్నా. అదేవిధంగా ఎందుకంటే మేము ఏదైనా ఉంటే పూర్తిగా తెలుసుకున్న తర్వాత చెప్తాను. అవి ఇకపోతే మీకు ఈ సెలక్షన్ లిస్టులోను నిన్న కోర్టుకి వెళ్ళిన తర్వాత మీరు చూడండి, ఆల్రెడీ వాట్సాప్లో వాటిలోనూ మొత్తం అంతా కూడా ట్రెండింగ్ అవుతుంది. ఆర్డర్స్ కూడా వచ్చినాయి కోర్టు నుంచి ఆర్డర్. ఒక 15 మంది వీళ్ళు ప్రిఫరెన్స్ పోస్టులు ఏమో మనకి విద్యాశాఖమో పోస్ట్ ప్రిఫరెన్స్ అంటున్నారు కదా, పోస్ట్ ప్రిఫరెన్స్ ద్వారా ఇస్తాము అన్నారు. వాళ్ళు డివిజన్ బెంచ్ కూడా వెళ్తున్నారు సోమవారం. సో ఇప్పుడు కోర్టు ఏం చెప్పింది, పోస్ట్ ప్రిఫరెన్స్ కాదు, వారు మెరిట్ ఆధారంగా ఇవ్వండి అన్నారు. మెరిట్ ఆధారంగా. ఇప్పుడు మెరిట్ ఆధారంగా ఇవ్వాలి కాబట్టి సో డివిజన్ బెంచ్కి వెళ్ళిన సో ఆల్రెడీ సింగిల్ బెంచ్ ధర్మాసనం అభ్యర్థులకు అనుకూలంగా ఇచ్చారు. ఇప్పుడు మరి సెలక్షన్ లిస్ట్ వచ్చేసింది. సెలక్షన్ లిస్ట్ వచ్చింది. సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మార్చాలా లేదా? మార్చాలి ఖచ్చితంగా. ఏముంది సార్, ఒక రోజు 2 రోజులు అయిపోద్ది. ఇప్పుడు ఒక రోజు 2 రోజులతో అయితే ఎంతకాలం బట్టి ఎందుకు అయ్యింది అర్థం చేసుకోండి. ఆల్రెడీ కోర్టు నుంచి వచ్చింది కాబట్టి కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా. సో అభ్యర్థులు మెరిట్ ప్రకారం ఉంటే ప్రిఫరెన్స్ ప్రకారం కాదని దీంతో కొంత అటు ఇటు గందరగోళం. పీఈటీ వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి తెలుసా, అది కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక 2, మీకు ఇంకొక విషయం ఏంటంటే దీనివల్ల ఏంటంటే మీకు స్కూల్ అసిస్టెంట్లకు వెళ్ళిపోతారు, పీజీటీలకు వెళ్ళిపోతారు, మీకు అర్థమైందా? పీజీటీలకు వెళ్ళిపోతారు, ప్రిన్సిపల్ పోస్టులకు వెళ్ళిపోతారు, ఎస్జిటి పోస్టులు ఎస్ఏ పోస్టులకి అవకాశాలు వస్తాయి. మీకు అర్థమైందా? ఎస్జిటి పోస్టులకి ఎస్ఏ పోస్టులకి అవకాశాలు వస్తాయి. అవునా కదా? మీరు ఆలోచించుకోండి, తప్పేం కాదు కదా. కొంచెం అక్కడ ఉంది. మరి ఇంకా ఫైనల్గాను వాళ్ళ CUT OFF మార్కులు ఇంతవరకు అదే విచిత్రం, చాలా విచిత్రం అండి నాకు తెలిసినంత వరకు. మరి మీకు ఇంతకుముందు జరిగిన కానిస్టేబుల్ నోటిఫికేషను CUT OFF మార్కులు చెప్పారు కదా, చెప్పలేదా? చెప్పారు. CUT OFF మార్కులు ఓకే, ఈ జిల్లాలో ఇన్ని కట్ ఆఫ్లు, ఏది ఓసీ, ఈడబ్ల్యూఎస్, బీసీ కానీ మహిళలు కానీ, సో ఎస్సీ ఎస్టీ అన్నీ కూడా కట్ ఆఫ్లు చెప్పారు. సో ఈ కట్ ఆఫ్ల వరకు. కానీ ఇక్కడ ఇంతవరకు CUT OFF చెప్పారా? మీరు గుండె మీద చేసుకోండి, తప్పేం కాదు. నేను ఇలా చేస్తున్నాను కొంతమంది నెగిటివ్గా కక్షపూర్తిగా రకరకాలుగా మాట్లాడు. ఆఫ్కోర్స్ వాడు ఎవడు ఎన్ని మాట్లాడుకున్నా no problem. Supreme court guidelines అనేది ఒకటి ఉంటుందండి. ఎందుకంటే సోషల్ మీడియా కానీ, రెండు ఫోర్త్ డేస్ అంటే మనకి పేపర్ కానీ ఇవన్నీ సోషల్ మీడియాలో మాట్లాడు ఒక వ్యక్తికి ఉన్నటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ అంటాం. అదే రెండు మనం చెప్పేదంతా కూడా ఎలా ఉంటుందంటే రియాలిటీగా ఉంటుంది. అంతేగాని ఏదో సరదాగా సోది కోసం చెప్పేది కాదు. వినాలనుకుంటే వింటాడో లేకపోతే లేదు, ఎవరిని బాగు చేసలేదు. నువ్వు చూడటం ఇష్టం లేదు మానేరా బాబు. నేను ఎవడో బ్రతిమాడతలేదు కదా, ఫస్ట్ నేను ఎవడో బ్రతిమాడతలేదు, చెప్పేది వినటం నేర్చుకోవాలి. ఎంత స్పష్టంగా ఇంత క్లియర్గా చెప్పు. ఎప్పుడైనా సరే సత్యమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది అని నమ్మితే కనుక చూడు, లేకపోతే మానే, నెత్తిని సింగ్ వేసుకో, అంతకని ఏమీ లేదు. అదే ఇక్కడ CUT OFF వివరాలు పెట్టారా నీకు? ఈ జిల్లాలో ఓకే ఎస్డిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎస్డిటి పోస్టులకు ఇంత కటాఫ్లు, ఇన్ని రోస్టర్ పాయింట్లు పెట్టారా? లేదు. ఒకవేళ రేపు సెలక్షన్ లిస్టు కాబట్టి సెలక్షన్ లిస్టులో పెట్టేస్తారు కదండి. పెట్టి 2 రోజులు 3 రోజులు వీటి మీద అభ్యంతరాలు స్వీకరిస్తే మళ్ళీ అన్ని తారుమారు అవుతాయి కదా. అన్ని తారుమారు అయితే ముందు వచ్చినోడి పేరు ఇప్పుడు కనపడదు. తర్వాత మళ్ళీ చాలామంది అభ్యర్థులు ఏళ్ళు ఏమంటారు, ముందు మా పేరు ఉంది, ఇప్పుడు నా పేరు లేదు, సెలక్షన్ లిస్టులో ఏం జరిగింది, ఇదేదో గోలుమాలు జరిగింది అని మళ్ళీ నువ్వే మొదటికి వెళ్తావు. అర్థమైందా? మళ్ళీ మొదటి నువ్వే వెళ్తావు. సో ఇక్కడ మరి ముందు నుంచి మార్కుల లిస్టులు ఎందుకు ఇవ్వాలి? CUT OFF వివరాలు కానీ రోస్టర్స్ కానీ ఎందుకు ఇవ్వాలి? ఇవన్నీ ఇవ్వాలి కదా. ఇవన్నీ ఇస్తేనే అభ్యర్థుల్లో ఆ సందేహాలు, అనుమానాలు అవన్నీ పోతాయి. ఇవన్నీ పోకే ఈరోజు అభ్యర్థులకు ఉన్నటువంటి బాధ. ఇక TET ఆల్రెడీ ముందు చెప్పా, TET అయితే 45 డేస్లో 45 రోజుల్లో గవర్నమెంట్ క్లియర్ చేయాలని, అదైతే కనుక ఇక్కడ మనకి విద్యాశాఖ ఆలోచన కలిగి ఉంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి చదువుకునేవాళ్ళు చదవండి, లేదు కోచింగ్లకి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటే కనుక ముందే పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోతారు ఇంట్లో వాళ్ళు చెప్పేసి. అదే పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోతారు పాపం చాలామంది, అది గుర్తుపెట్టుకోండి. సో ఆల్రెడీ ఇక్కడ నేను ఈ విషయం కూడా చెప్పానండి, గవర్నమెంట్ కొంతమంది ఉపాధ్యాయులు దందాలు చేయడం ప్రారంభించేశారు ఆల్రెడీ. అదేందా? ఇటు పాలకొల్లు నుంచి ఒక ఆయన ఉన్నారు, అంటే గవర్నమెంట్ ఉపాధ్యాయుడే, ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడే తెలుగు కంట. మరి ఆయన పేరు అన్నీ కూడా మీకు ఆల్రెడీ వస్తున్నాయి. నేను లేస్తే మనిషిని కాదు, తోపు తురుము తొరంగా అని చెప్పుకుంటూ ఉన్నాడు ఒక ఆయన. ఇటు కాకినాడ నుంచి కూడా ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన, ఆయన అంతే. వీళ్ళంతా మరి ఎందుకు ఏం చేస్తున్నారో తెలియట్లే. ఇటు కడపలోనూ ఒకరు ఉన్నారు, ఇలా కర్నూలులోనూ ఉన్నారండి. గవర్నమెంట్ ఉపాధ్యాయులేండి, గవర్నమెంట్ ఉపాధ్యాయులేండి. మరి ప్రభుత్వ పాఠశాలను ఏం చేస్తున్నారు వీళ్ళు? శుభ్రంగా ఎవరినో ఒకరిని పెట్టి, నాకు తెలిసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరినో ఒకరిని 2000కో 4000కో 5000కో వాళ్ళని పెట్టేసి వీళ్ళు వెళ్ళిపోతున్నారు, శుభ్రంగా. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఇది అర్థం చేసుకుని చాలామంది SAPE మీకు రాలేదంటే చాలామందికి కూడా ఇది అర్థం కావట్లే. SAPE వరకు కూడా ఇదే ప్రాబ్లం. 2020 వరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి సో కాలేజీలు చాలా తక్కువ, అదే ఫిజికల్ ఎడ్యుకేషన్ సీట్ రావాలంటే గొప్ప. 2020 తర్వాత ఉండే పుట్టగొడుగులో వచ్చేసింది, అవునా? పుట్టగొడుగులో వచ్చేసింది. సో పుట్టగొడుగులో వచ్చి వాస్తవంగా రెగ్యులర్గా చెయ్యాలి, రెగ్యులర్గా చేయాలి, అన్నీ చేయాలి. ఇప్పుడు ఏమీ లేవుగా, రెగ్యులర్గా లేదు. రెగ్యులర్గా లేకపోయినా అటెండెన్స్ అట్లా ఇట్లా ఏదో మేనేజ్ చేసి కూడా వచ్చాడు. నిజంగా కష్టపడి చదివి కోచింగ్లకు వెళ్ళి పాపం వీళ్ళు కొన్ని సంవత్సరాలు బట్టి కూర్చున్నటువంటి అభ్యర్థులు నిజంగా చాలా బాధ, వర్ణించలేమండి. నేను ఇలా చెబితేనేమో కొంతమందికి ఏమో ఏడుపు వచ్చారు, ఏం చెప్తుందో. సో వాళ్ళ కక్ష కట్టేసి ఇప్పుడు నీ మంచి కోసం చెప్పేది, నేను నా స్వార్థం కోసం కాదు, నీ మంచి కోసం చెప్పి. నమ్మాలనుకుంటే నమ్ము, వినాలనుకుంటే విను, లేకపోతే లేదు.